నువ్వు చేసిన విధికి ప్రజల పక్కనే నిలబడ్డా కోడి గంటలే పోటించాలి గెలిపించాలి పాను పొందుకోటాలి వైసీపీ అనే మండి ఇంటిక గెలిపించాలి గిరగిరగిర పేద గుర్తు కొట్టించాలి

विद्या और उसके बाद वो चालीसों पांच साल के और चेयूता, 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 आटो वाला, आटो पैसे ऐसा संख्या करने का जगन ना से और कोसी गोवर भी आंध्र प्रदेश में अभी तो क्या है सात सीटा माइनॉरिटी जगन जोह रेड्डी दिया तेलगु देशम के लिए पूर्वी ने दिए तेलगु देश में पूरे आंध्र प्रदेश में

मेरा नाम अब्दुल खादर जिला हनुमान नगर मासावा से हमें पूरे जो सब हमारे खानदान में सब सब घर आज दिल से इनके जगन के जो काम आगे देखो अच्छा ही देखो, अच्छा देखो माइनॉरिटी को सपोर्ट कर रहे देखो इस सब जो हमें सही दिल से नए दिल से काम कर इस बार अच्छे से अच्छी मेजोरिटी से जिताने को आंध्र प्रदेश में जगन का झंडा गाड़ दी दो तो ये लेकर आएंगे सामने आदमी हमारे मोहल्ले के अध्यक्ष साहब ने मैं दावे से बोल रहा हूँ इनशाला इस बार जगन जब भारी भारी से मेजॉरिटी से आएंगे हमारे साथ साइबर सर रेडी आना साइबर साइबर सर रेडी आना बहुत करे और ट्रैफिक समस्या बहुत है हमारे आदमी बाजू से बाईपास डाल रहे हो

మీ అందరి సమక్షంలో మీ అందరి అన్ని కుటుంబాలు కూడా వచ్చి రోజు జిలాని గారు మా పార్టీలో చేయడం చాలా సంతోషంగా ఉంది జిలాని కానీ మిగతా మిత్రులంతా కూడా ఈ పార్టీలో చేయడం చాలా సంతోషంగా ఉంది గతంలో కూడా మన పార్టీలోకి వచ్చిన జిలాని ఆ రోజు అక్కడే జాయిన్ అయినారు అందరు కూడా నేను చెప్పేది ఏదంటే ఏదైనా కానీ ఒక మంచి సపోర్ట్ ఇచ్చినప్పుడు దాని కట్టుబడి ఉండాలని చెప్పేసి నేను చెప్పడం చెబుతా ఉంది ఎందుకంటే నేను పని చేయకపోతే నాకు ఓటు ఏందండి పని చేస్తేనే ఓటేందని చెప్పే పరిస్థితిలో నేను ఉంటాను ఎప్పుడు కూడా నేను పని చేయకపోతే నాకు లే ఈ పది కూడా అవసరం లే రాజకీయం లే ఎమ్మెల్యే పద ఏది కూడా అవసరం లే ఏదున్నా మీ సంక్షేమమే మీ కుటుంబాలు బాగుండాలా మీరందరూ బాగుండాలా మీతో కలిసిపోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే నేను ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ముందుండి మీతో మీ మీకు నడుస్తా ఉన్నా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉన్నా ఏదున్నా ఈ రోజు అయినా సంతోషంగా వచ్చినాడు చెప్పినా జనానికి కూడా వాళ్ళ మిత్రులందరూ కూడా చెప్పినాను నేను ఏదైనా తప్పు చేసినప్పుడు నేను పని చేయనప్పుడు మీరు ఎక్కడికైనా పోవచ్చు నేను ఉన్నంత వరకు పని చేస్తానే ఉంటాను పని చేస్తున్నంత వరకు కూడా మీ సపోర్ట్ మాకు అవసరం అని చెప్పేసి కూడా మీ సమక్షంలో చెప్పడం జరుగుతూ ఉందమ్మా ఇంత పెద్ద ఈ కార్యక్రమానికి మీరు వచ్చిన మహిళలకు చెప్పాలి గొప్ప సంగతి ఇది ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానమ్మా ఏదున్నా కూడా రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి చేసిన మీద తెలుసు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ బాగుంది ప్రజల బలం ప్రజా బలం బాగుంది దేవుని ఆశీర్వాదం అల్లా ఆశీర్వాదం ఉంది ఈ రోజు ఆయన ప్రచారం చేస్తా ఉంటే బ్రహ్మదత్తం పడతా ఉన్నారు ప్రజలంతా కూడా అది ఊడ్చుకోలేక చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తాడు ఎన్సేపు ఉన్నా రెచ్చగొట్టాలా అని పవన్ కళ్యాణ్ ఒక పక్క చంద్రబాబు నాయుడు పక్క లోకేష్ ఒక పక్క వీళ్ళందరూ కూడా రెచ్చగొట్టి రోజు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసే పరిస్థితి ఇస్తున్నారు అంటే ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేశారంటే ఈ రోజు రాష్ట్రం ఏ విధంగా పోతుందో ఆలోచన చేసుకోవాలా